Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో tasty గా సాఫ్ట్గా ఒక juicy sweet recipe చూద్దామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఓన్లీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఒక juicy sweet రెడీ చేసుకోవచ్చండి. అయితే ఈ tasty sweet ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఒక కప్పు గోధుమ పిండిని వేసుకొని ఈ నెయ్యిలో లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే గోధుమ పిండి పచ్చివాసన పోయి మంచి అరోమా వస్తుందండి. చూసారు కదా, గోధుమ పిండి చక్కగా ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత దీన్ని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు పాలు వేసుకొని అలాగే ఒక కప్పు గ్రేట్ చేసుకున్న క్యారెట్ కూడా వేసుకొని పాలల్లో క్యారెట్ని కుక్ చేసుకోవాలి. ఈ క్యారెట్ని మిక్సీ పట్టుకొని కూడా వేసుకోవచ్చండి, లేదంటే ఈ విధంగా గ్రేట్ చేసుకొనైనా యాడ్ చేసుకోండి. చూసారు కదా, చక్కగా ఈ విధంగా పాలల్లో క్యారెట్ కుక్ అయిన తర్వాత దీనిలోకి ఒక రెండు స్పూన్ల షుగర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా షుగర్ వాటర్లో కూడా చక్కగా క్యారెట్ సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న గోధుమ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. దీనిలోకి ఒక రెండు స్పూన్ల మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా నేను సాఫ్ట్గా కలపడం కోసం అదే కప్పుతో ఒక కప్పు పాలను యూస్ చేశాను. ఈ విధంగా కలిపిన తర్వాత దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనకి పిండి కొద్దిగా సాఫ్ట్గా అవుతుంది. అలాగే మనం ముందుగా కుక్ చేసుకున్న క్యారెట్ హల్వాను కూడా ఈ విధంగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు రెడీ చేసుకున్న పిండి ముద్దని చిన్న ముద్దని తీసుకొని ఫ్లాట్గా చేసుకొని దానిలోకి మనం ముందుగా కుక్ చేసుకున్న క్యారెట్ హల్వాని కూడా పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా రౌండ్ షేప్లో రెడీ చేసుకోవాలి. అన్నీ అదే విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు డీప్ ఫ్రై కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ మరీ హీట్ అవ్వకూడదండి. నార్మల్గా హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్వీట్ని ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక సైడు కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక చిన్న స్పూన్తో రెండో సైడ్ టర్న్ చేసుకొని అన్ని వైపులా మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కొద్దిగా గట్టిగా అయిన తర్వాత మనం చక్కగా టర్న్ చేసుకుంటూ ఇలా మంచి కలర్లోకి ఫ్రై చేసుకోవాలి. కాలా జామున్స్ ఉంటాయి కదండి, అలా ఆ కలర్లోకి వచ్చిన వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. చాలా సింపుల్ sweet recipe అండి, tasty గా చాలా చాలా బాగుంటాయి. గోధుమ పిండి క్యారెట్తో మీరు కూడా ఎప్పుడైనా ఇలాగా ట్రై చేసేయండి. అయితే ఇప్పుడు పాకం కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అదే కప్పుతో ఒక కప్పు పంచదారను వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని పంచదారని కరిగించుకోవాలి. వీటికి పాకం గులాబ్ jamun పాకంలాగా స్టిక్కీ స్టిక్కీగా రావాలండి. ఈ విధంగా పంచదార కరిగిన తర్వాత దీనిలోకి ఒక పావు స్పూన్ ఇలాచీ పొడి కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా పాకాన్ని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మరిగించుకున్న తర్వాత పాకం చెక్ చేసుకుంటే స్టిక్కీ స్టిక్కీగా ఉన్నట్లయితే పాకం చక్కగా మనకి రెడీ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న స్వీట్లోకి ఈ పాకాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా అవి పాకంలోకి డిప్ చేసుకొని వీటిని ఒక టూ త్రీ అవర్స్ పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, ఒక టూ అవర్స్కి చక్కగా ఈ sweet జ్యూస్ని అబ్జర్వ్ చేసుకొని చాలా సాఫ్ట్గా రెడీ అవుతుంది. ఈ tasty అండ్ సాఫ్ట్ స్వీట్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. దీనిపైన కొద్దిగా మనం షుగర్ సిరప్ని కూడా యాడ్ చేసుకొని ఆ షుగర్ సిరప్ని డిప్ చేసుకుంటూ తింటే చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా దంచుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్, గోధుమ పిండి అలాగే క్యారెట్, మన ఇంట్లో ఎప్పుడు ఉండే ఇంగ్రీడియంట్సే కదా. సింపుల్గా sweet recipe మీరు కూడా ఇలాగా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం please subscribe our channel and hit the bell icon. Thank you for watching.